TBR న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం రైతులకు యూరియా ఇవ్వండి. వైసీపీ ప్రభుత్వంలో ఆర్.బి.కె ద్వారా యూరియా అందించాం. మాజీ మంత్రి తోట నరసింహం. రాష్ట్రంలో రైతులకు యూరియా కొరత ఉన్నందువలన రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారని కాకినాడ జిల్లా పెద్దాపురం డివిజన్ పరిధిలో వైసీపీ ఆధ్వర్యంలో రైతు పోరు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి తోట నరసింహం, వైసీపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా, పత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరి, పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ దావులూరి దొరబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ ప్రధాన కార్యదర్శి తోట రామ్జీ హాజరయ్యారు. ముందుగా పెద్దాపురం మున్సిపల్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి, మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లి ఏవో కేవీ మాధవరావుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి తోట నరసింహ మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, సకాలంలో యూరియా అందించక పంటలు నష్టపోయే ప్రమాదం ఉందని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో రైతుల భరోసా కేంద్రాల ద్వారా రైతుకు యూరియా అందించి గిట్టుబాటు ధర రైతులకు అందించేవారమని, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం రైతులకు ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్నారని ప్రభుత్వంపై మండిపడ్డారు. గ్రామంలో సుమారు 4000 ఎకరాల భూమి ఉంటే కేవలం 250 బస్తాలు యూరియా పంపిణీ చేస్తే అది ఏ రైతుకి ఇస్తారు అని చెప్పండి అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రజలు మీకు ఓటు వేసిన పాపానికి రైతులను ఆదుకోండి అని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు భారీగా పాల్గొన్నారు.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవే.
అన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మనెత్తె మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న. పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగ కదిలాడు పేదల తలరాత. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న.
పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, మరి ముఖ్యంగా ఈ 4 నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో పెద్దాపురం డివిజన్ సంబంధించి తుని, జగ్గంపేట, పెద్దాపురం, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే రైతు ప్రతినిధులు, రైతు సోదరులు అందరూ కూడా ఈ రోజు పెద్దాపురంలో మరి భారీ స్థాయిలో సమీకరించుకోవడం జరిగి ఇక్కడ రావడం జరిగింది. అందరూ కూడా దేనివల్ల అంటే ఈ రోజు మన రాష్ట్రంలో చూస్తా ఉన్నాం, ఈ రోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి చాలా నిర్లక్ష్యంగా రైతుల పట్ల వ్యవహరిస్తూ ఈ రోజు కనీసం రైతులకు అవసరమైనటువంటి యూరియా బస్తాను కూడా సప్లై చేయలేనటువంటి పరిస్థితిలో ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మా అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రెవెన్యూ డివిజనల్ స్థాయిలో ఈ యొక్క <clears throat> విజ్ఞాపన పత్రం ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఈ రోజు మన పెద్దాపురం డివిజన్ సంబంధించి మేమందరూ కూడా ఈ యొక్క విజ్ఞాపన పత్రం సంబంధిత ఆర్డీఓ ఆఫీసులో ఇవ్వడం జరిగింది. దీనికి ప్రధానంగా ఈ రోజు చూస్తా ఉన్నాం, యూరియా అన్నది ఒక్క బస్తా కూడా సప్లై చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. మేము చేసేసాం, ఇచ్చేస్తున్నాం అంటున్నారు అధికారులతో సహా. ఎక్కడ ఇస్తున్నారు అది? ఊరికి ఒక బస్తా, ఒక లోడ్ ఇస్తున్నారు అంటే 250 బస్తాలు ఉంటుంది లోడు. అక్కడ ఊర్లో దాదాపుగా 4000 ఎకరాలు ఉంటుంది. ఆ 250 బస్తాలు ఏ మూలకు సరిపోతాయి? ఎంతమంది రైతులు ఉంటారు? ఈ రోజు గ్రామాల్లో రైతులు కొట్టుకునే పరిస్థితి వస్తూ ఉంది కేవలం యూరియా కోసం. ఎంతో అన్యోన్యంగా ఉన్నటువంటి గ్రామాల్లో యుద్ధ వాతావరణం వస్తూ ఉంది కేవలం ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి యూరియా సప్లై సరిగ్గా చేయకపోవడం వలన. ఆ యూరియా సప్లై చేస్తాం, ఇచ్చేస్తాం అని చెప్తా ఉన్నారు. ఎవరికి ఇస్తున్నారు? ఒక లోడ్ వచ్చిందంటే ఆ ఊర్లో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకి ఇస్తా ఉన్నారు. ఆ నాయకులు బ్లాక్ మార్కెట్లో ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ అనుచరులకు ఇస్తా ఉన్నారు. అనుచరులు 270 రూపాయలు ఉన్నటువంటి బస్తాని దాదాపుగా 500 రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు. ఇక్కడ ఉన్న చాలా మంది రైతులు కొనుక్కుంటా ఉన్నారు వాళ్ళ దగ్గర నుంచే. పాపం అవసరం కాబట్టి యూరియా వెయ్యాలి అర్జెంటుగా.
10 ఎకరాలు ఉన్నా, 5 ఎకరాలు ఉన్నా, 30 ఎకరాలు ఉన్నా రైతు పరిస్థితి అది. ఈరోజు రైతుని చాలా ఘోరంగా మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు భరోసా ద్వారా ఈరోజు సక్రమంగా సకాలంలో అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. కొనుగోలు దగ్గర నుంచి ఇటువంటి ఎరువులు కానీ ఇతరత్ర కానీ సక్రమంగా సకాలంలో రైతు భరోసా ద్వారా ఇచ్చినటువంటి ప్రభుత్వం గతంలో ప్రభుత్వం కనీసం యూరియాను కూడా సప్లై చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. మేమందరూ కూడా కోరేది ఒకటే, రైతులు ఆదుకోండి. రైతులు పంటలు పెట్టుకున్నారు, పెట్టుబడులు పెట్టుకున్నారు, యూరియా అనేది పడకపోతే రైతు పంట పాడిపోయే పరిస్థితి వస్తుంది. చాలా ప్రధానమైనటువంటి ఎరువు అది. దాన్ని దృష్టిలో పెట్టుకుని తక్షణమే ఏదో 10 టన్నులు ఇచ్చాం, 20 టన్నులు ఇచ్చేటువంటిది కాదు, కొన్ని వందల టన్నులు ఇచ్చే అవకాశం ఉంది. ఈ రోజు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి యూరియా తెప్పించుకోవాలి. ఆ రకంగా మరి యూరియా సప్లై చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రైతుల పక్షాన.
జై జగన్!